ఇప్పుడే అందిన వార్త, MLC కల్వకుంట్ల కవిత సంచలనం, BRSకు ఊహించని షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఈ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. కల్వకుంట్ల కవిత మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే హరీష్ రావును టార్గెట్ చేయడంతో పాటు మాజీ సీఎం కేసీఆర్ ముందు కీలక డిమాండ్ అయితే ఉంచారు. అసెంబ్లీ సమావేశాల తీరుపైన స్పందించారు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్న వివాదంపై స్పందించారు. తన జాగృతినే ఎప్పటికైనా BRSను ప్రత్యామ్నాయమైన తేల్చి చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే కవిత మరోసారి హరీష్ రావు లక్ష్యం చేసి కీలక వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు ఒక బచ్చా అని చెప్పేసి అన్నారు. ఆయనకు ప్యాకేజీలు తీసుకోవడం తప్ప ఏం తెలుసు అంటూ వ్యాఖ్యానించారు. ప్యాకేజీలు అమ్ముకున్నటువంటి ట్రబుల్ షూటర్ ఇక బబుల్ షూటర్ అని ఎద్దేవా చేశారు. మోసం చేసిన వ్యక్తికే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవి ఇచ్చారని మండిపడ్డారు. BRS మనుగడ కావాలంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలని కవిత సూచించారు. BRSకు ప్రత్యామ్నాయం జాగృతి సంస్థ ఉంటుందని చెప్పేసి చెప్పుకొచ్చారు. అసెంబ్లీలో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతుందని, అటు సీఎం ఇటు బబుల్ షూటర్ ఉంటారని పేర్కొన్నారు. ఇక కేసీఆర్ను కసాబుతో పోల్చడం తప్పని రేవంత్ పై మండిపడ్డారు. కాగా కే అంటే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి నీటి ప్రాజెక్టులపైన వివరణ ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారు. ఇక నీటి ప్రాజెక్టులపైన కేసీఆర్ కంటే రేవంత్, హరీష్ రావుకు ఎక్కువ తెలుసా అని చెప్పేసి కవిత ప్రశ్నించారు. కేసీఆర్ తప్ప చేయ అంటే తప్పు చేయకపోతే సభకు రావాల్సిందని పట్టుబట్టారు. ఇక సభకు రాకుండా పిల్ల కాకుల మీద సభకు సమయాన్ని వదలొద్దంటూ హితవు పలికారు. ఈ విషయంలో ఒక కూతురుగా తన రక్తం ఉడుకుతుందని, అలాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పక్కన పెట్టిన కేసీఆర్ను ఉరితీయాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కవిత స్పందించారు. కేసీఆర్ మీద సీఎం భాష సరికాదని, కేసీఆర్ను ఒకసారి ఉరితీయాలంటే రేవంత్ రెడ్డిని పదిసార్లు ఉరితీయాలంటూ మండిపడ్డారు. సొంత జిల్లా మహబూబాద్ నగర్కు చెందిన తెచ్చి రేవంత్ తెచ్చిన ప్రాజెక్టు ఎన్ని అని ప్రశ్నించారు. కవిత వరుసగా చేస్తున్న వ్యాఖ్యలతో BRSలో చర్చ మొదలైందనమాట.